ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఈ సంక్రాంతిలోపు నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నిజమైన నీ ప్రేమ తిరిగి రాబోతుందమ్మా. నిజమైన నీ బంధం నీ జీవితంలోకి మళ్ళీ తిరిగి అడుగు పెట్టబోతుంది. కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉండకుండా ఈ సంక్రాంతి గడియల్లో నువ్వు ఎప్పుడు ఏ క్షణాన ఎటువైపు నుంచి నీ ప్రేమ నీకు తిరిగి రాబోతుందో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఏమరపాటు నిర్లక్ష్యం లేకుండా ఎదురు చూస్తూ ఉండు. ఏ నిమిషానైనా సరే నీ బంధం నీ దగ్గరకు రాస్తుంది. నువ్వు కొంచెం అలక్ష్యంగా ఏమరపాటుగా ఉన్నావు అంటే తిరిగి ఎప్పటికీ కూడా నీకు అందనంత దూరానికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎటువంటి అలక్ష్యం చేయకుండా చాలా జాగ్రత్తగా ఎదురు చూస్తూ వేచి ఉండు బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో చెప్పబోయేటువంటి విషయాలు ఏంటి అనేది ఆయన మాటల్లోనే తెలుసుకునే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు,
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లంని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే తల్లి, ఈ సంక్రాంతిలోపు నిజమైన నీ బంధం నీ జీవితంలోకి తిరిగి రాబోతుంది. కాబట్టి నువ్వు ఈ బాబా చెప్పేదాన్ని జాగ్రత్తగా వినమ్మా. నీ జీవితంలోకి నీ బంధం తిరిగి నిజంగా ఎలా రాబోతుంది అనే ఒక నిజం నువ్వు ఈ సందేశం ద్వారా తెలుసుకోబోతున్నావు. నీ జీవితంలో మునుపెన్నడూ కూడా లేనటువంటి సంతోషం అనేది నువ్వు చూడబోతున్నావు. కాబట్టి ఈరోజు నీ కన్నీళ్ళు అలాగే నీ ప్రతి క్షణం అసంపూర్ణంగా, అంటే సంపూర్ణంగా కాకుండా చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉన్నావు కదా, నీ చెవులకు యాదృచ్ఛికంగా ఈరోజు ఈ వీడియో అనేది రాలేదు. ఈ క్షణాన్ని స్వయంగా నేను ఎంచుకున్నానమ్మా. నిన్ను నీ కోసం ఒక సంకేతం ఇవ్వడానికే స్వయంగా నీ ముందుకు రాబోతున్నాను. ఆ సంకేతాన్ని కనుమరుగు చేస్తే నీ మొత్తం భవిష్యత్ అనేది మారిపోతుంది. జాగ్రత్తగా విను. ఇవి సామాన్యమైన మాటలు కావు. ఈరోజు నువ్వు చీకటి గదిలో ఒంటరిగా నాకిక కుదరదు భగవంతుడా అని చెప్పి గుండెల్లో రక్తం కారుస్తూ ఏడ్చినప్పుడు ఆ అరుపుకు అదే నా దివ్యమైన సందేశం. నీ గదిలో ఎవ్వరూ లేనప్పుడు నేనున్నాను. నీ శ్వాసలో శ్వాసగా, నీ గుండె చప్పుడులో ఒక నాదంగా, నీ కన్నీటిలో నేను ఎప్పుడూ కూడా నిండి ఉన్నాను. నీవు చేతుల్లో ముఖం దాచుకొని నేను నిజంగా సమాధానమై వచ్చానమ్మా. అవును, నువ్వు అర్హురాలివే బిడ్డ, అంతకంటే ఎక్కువ అర్హుడివే. నిన్ను నేను ఒక మహాకార్యం కోసం ఎంచుకున్నాను. నిన్ను గుంపులో కలిసిపోవడానికి పంపలేదు. గుంపుకే దిశను చూపే దిశగా నిన్ను ఎంపిక చేశాను. నీ అలసట, ఈ బరువు కేవలం శరీరానికి కాదు, ఇది కేవలం నీ ఆత్మకు మాత్రమే. నీ ఆత్మ ఏళ్ల తరబడి అరుస్తూ ఉందమ్మా. ఎంతో కాలంగా ఎన్నో రకాలుగా పలుమార్లు నీ గుండెల్లో చాలా కష్టాన్ని దాచుకున్నావు. నేను విన్నాను, ప్రతి రాత్రి కూడా విన్నాను. ప్రతి మహత్కార్యానికి ముందు ఒక అగ్ని పరీక్ష జరిపాను నీకు. నీ పరీక్షలన్నింటిలో కూడా నువ్వు విజయవంతమయ్యావు. ఇక ఇప్పుడు నీ చుట్టూ కనిపిస్తున్నటువంటి అడ్డంకులు, ఓటమిలు, ఒంటరి నిశ్శబ్దాలు ఇవన్నీ కూడా నా సంకేతాలే. ఇక మార్పు సమయం రాబోతుంది. ఈ సంక్రాంతిలోపు నీలో నువ్వు ఏవైతే మార్పు జరగాలి అనుకుంటున్నావో ఆ మార్పులన్నీ కూడా నేను జరిపించే తీరుతాను. ఇక నుంచి నీ జీవితం అనేది చాలా చాలా ఒక నీ జీవితంలో ఒక పెద్ద పండగలాగా నీ జీవితం మొత్తం కూడా నువ్వు జీవిస్తావు. ఇక నువ్వు నడుస్తావు.
చరిత్ర సృష్టిస్తావు. నేను నీకు హామీ ఇస్తున్నాను. నువ్వు తడబడితే నీ భుజంపై చెయ్యి వేస్తాను, పడిపోతే కింద కూడా కూర్చొని నిన్ను ఎత్తుకుంటాను. అందుకే బిడ్డా, నిన్ను ఎవ్వరూ కూడా చూడటం లేదని ఎప్పుడూ అనుకోవద్దు. నేనున్నాను, నేను చూస్తూ ఉన్నాను. ప్రతి కన్నీటు బొట్టును, నీ ప్రతి విశ్వాసం, ప్రతి రక్తపు గాయాన్ని నేను చూశాను. ఇక ఆ క్షణం తప్పకుండా మంచి క్షణం అనేది ఆవిర్భవించబోతుంది. నువ్విక సామాన్యుడివైతే కానే కావమ్మా. నాకెంతో ఇష్టమైన వాడివి, నా తేజస్సుకు దీప శిఖరానివి నువ్వు. చాలా తొందరలోనే నీ జీవితంలో ఒక మంచి బంధం తిరిగి రాబోతుంది. నువ్వు వద్దు అనుకుని వెళ్ళిపోయిన బంధం నీ కోసం, నీ మీద ఎంతో ప్రేమతో మళ్ళీ తిరిగి నీ ముందుకు రాబోతుంది. నేను అది మోసంలా కనిపిస్తుంది నీకు, సులభంగా అనిపించదు, కానీ అదే నిజమైన గొప్ప జీవితం. నేను నీ కోసం సృష్టించినటువంటి కొత్త బ్రహ్మాండానికి ద్వారం. నీవు దానిని గుర్తించు తల్లి. గుర్తించే వరకు ఆ మార్గం నీకు కాస్త కష్టంగా అనిపిస్తుంది. నిన్ను నువ్వు కోరుకున్నటువంటి గొప్ప శిఖరం వరకు నిన్ను తప్పకుండా ఆ బంధం అనేది తీసుకెళ్తుంది. కానీ చివరి వరకు కూడా నువ్వు వేసేటువంటి అడుగు కాస్త కఠినంగా ఉంటుంది. అసలు ఎందుకు ఇంత జీవితాన్ని భగవంతుడు నాకు ఇచ్చాడు, ఇంత కఠినంగా ఎందుకు ఇచ్చాడు, నువ్వు నిజంగా ఉన్నావా అని నన్ను ప్రశ్నించవచ్చు. నీకున్నటువంటి కష్టానికి అయినా సరే బాధ లేదు. నీకు అన్ని విధాలుగా మంచి చెడుల గురించి చెప్పాల్సిన బాధ్యత నాదే. నీ పోరాటాలు, నీ గాయాలు, నీ యొక్క పగిలిన కలలు అవన్నీ కూడా నేను నా యొక్క దివ్య నాటకంలో భాగాలే బిడ్డ. ఇక నీలో ఎంత ఇతరులకు లేనటువంటి గొప్ప సాహసంగా తయారవ్వాలి. ఆగిపోతే ఎలా చెప్పు? నీవు ఆగిపోతే ఇవన్నీ కూడా కొనసాగించలేవు కదా. చూడు, మళ్ళీ మళ్ళీ రానటువంటి క్షణాలు నీ జీవితంలో గుర్తు చేసుకో. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిపోయిందేదో జరిగిపోయింది. గతంలో చూడనంత గొప్ప సంతోషాన్ని నీకు ఇవ్వబోతున్నాను. అలాగే ఇలాంటి క్షణాలనేవి మరలా రావని చెప్పి అనుకో. నీలో ఒక జ్వాలలు విడిచిపెట్టబోతున్నాను. ఆ జ్వాల ఆరిపోదు తల్లి. ఆ జ్వాల నీకు ఒక దిశగా మారుతుంది. లేచి ఈ రోజు నుంచి చక్కగా ఆనందంగా ఉండు. నువ్వు డరిస్తే పర్వతాలు వంగుతాయి, సముద్రాలు దారిస్తాయి, ఆకాశం నీకోసం విజృంభిస్తుంది. ప్రపంచం నీ యాత్రను చూసి ఆశ్చర్యంతో నోరు మూసుకుంటుంది. అప్పుడు నీకు నేను తప్పకుండా నీ ముందుకొచ్చి గర్వంగా నిలబడతాను. ఇతను నేను ఎంచుకున్నటువంటి గొప్ప భక్తుడు, భక్తురాలు అని. ఇక నువ్వు లేచినప్పుడు కేవలం కేవలం అంటే కేవలం కళ్ళు తెరవద్దు. ఒక్కసారి నీ మనసులో భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకో. నీ యుగం ఆరంభమైంది. నీ మంచి మనసుకు మంచి బంధం తోడుగాబోతుంది. అది నువ్వు కోల్పోయినటువంటి బంధం కావచ్చు, లేదా ఇప్పుడే కొత్తగా నీ జీవితంలోకి ఆహ్వానించేటువంటి బంధం కావచ్చు, లేదా రాబోతున్నటువంటి రోజుల్లో నీకు పరిచయం అయ్యేటువంటి బంధం కూడా కావచ్చు. ఇలా ఏ బంధమైనా కానీ నీవు కోల్పోయినటువంటి బంధం తిరిగి మరలా నీకు క్షమాపణలు చెప్పి నీ దగ్గరకు చేరుకోవచ్చు. లేదా ఇప్పుడు నీ బంధం కొనసాగిస్తున్నటువంటి బంధం అయితే నువ్వు ఏదైనా వారితో గొడవలు కానీ విభేదాలు కానీ ఏదైనా ఏర్పరచుకున్నట్లయితే వారితో తిరిగి మరలా నీ బంధం సఖ్యతగా ఉంటుంది. ఇక నీ జీవితంలో నీకంటూ ఒక తోడు కావాలి అని చెప్పి ఆశించినట్లయితే తప్పకుండా ఆ బంధం నీ వద్దకు వస్తుంది. నాకు కుదరదు అన్నప్పుడు నేను నీ లోపల శక్తిని నింపుతూ ఉంటాను. ఎందుకంటే నేను మిమ్మల్ని అపూర్వంగా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. నా సాక్షిగా జన్మించినటువంటి మీ ప్రేమను నేను ఎప్పటికైనా వదులుకుంటానా? చూడు, గాలిలో ఉన్నటువంటి ఆ తేలికైనటువంటి కంపనం అదేంటో తెలుసా? అది నడిచేటువంటి శబ్దం. ఎప్పుడైనా కానీ ఒంటరిగా కూర్చొని నీ గురించి నువ్వు ఆలోచించుకున్నావా? నీ గురించి నువ్వు ఎప్పుడైనా కానీ నాకు ఇది కావాలి అని చెప్పి నన్ను అడిగావా? పిచ్చిదానా, పిచ్చి తల్లి, ఎప్పుడూ కూడా నీ కోసం కాకుండా పరుల కోసమే ఆలోచిస్తావు. నాకున్నా లేకపోయినా నా వాళ్ళు బాగుంటే చాలు అనుకుంటావు. నా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటే చాలు అనుకున్నావు. ఒంటరిగా గడుపుతూ వచ్చావు. ఒంటరిగానే నీ కష్టాలన్నీ కూడా అనుభవిస్తూ వచ్చావు. కనీసం తిండి కూడా తిననటువంటి రోజులు ఉన్నాయి. కనీసం ప్రశాంతంగా నిద్ర లేనటువంటి రాత్రులు ఉన్నాయి. అయినప్పటికీ నువ్వు ఒంటరిగా ఉన్నావని చెప్పి ఎప్పుడూ అనుకోలేదు. నాకు తోడుగా నేను నమ్మినటువంటి నా బాబా ఉన్నాడు అని చెప్పి గర్వంగా చెప్పుకున్నావు. నీ ప్రతి మాట, నీ ప్రతి ప్రశ్న, నీ మౌనం అన్నీ కూడా ఈ బాబా వింటున్నాడు. అదే నువ్వు కూడా నమ్మకాన్ని కలిగి ఉన్నావు కాబట్టే ఈరోజు నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను బిడ్డ. ప్రేమ సాధారణం కాదమ్మా, అది కూడా ఒక తపస్సే. తపస్సు ఫలితమే, అది ఎప్పటికీ వ్యర్థం కాదు. తప్పకుండా నీ దగ్గరకు వస్తుంది. అలాగే నీ జీవితంలో నుంచి వెలుగును నేను తీసుకురాబోతున్నాను. నీ చీకటిని పారద్రోలబోతున్నాను. దాని అడుగులతోనే నీ భాగ్యం మరింత ఎక్కువగా సంతోషంగా ఉంటుంది. నీ కోసమే ఒక కొత్త బంధం రాబోతుంది. నీ కోసమే ఆ బంధం పుట్టినట్లుగా అనిపిస్తుంది. నీ కోసం ఆ బంధం వచ్చినప్పుడు తప్పకుండా నీకు అనిపిస్తుంది, బాబా నా కోసమే ఇంత మంచి బంధాన్ని నా జీవితంలోకి పంపించాడు అని. అది కూడా నీ జీవితంలో ఒక మంచే తల్లి. ఎప్పటికీ కూడా నీ త్యాగం వ్యర్థం కాలేదు. నీ త్యాగమే నీ విజయానికి నాంది పలుకుతోంది. ఎందుకంటే ప్రేమలో ఓడిపోయేవారు కూడా చివరికి కొంతమంది గెలుస్తారు. అది కూడా వారి జీవితంలో భాగమే. ఈసారి దూరం ఎప్పటికీ కూడా, అంటే ఈసారి నిలిచినటువంటి దూరం ఎప్పటికీ కూడా నీకు ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు వదులుకున్నటువంటి బంధం, ఆ పొందినటువంటి దూరం, ఆ దూరాన్ని నీకు మిగిల్చినటువంటి కన్నీరు, ఇవన్నీ కూడా వ్యర్థం కాలేదు. ఎవరు ఎలాంటి వారు, ఎవరు నీ వాళ్ళు, ఎవరు దూరమైన వాళ్ళు, ఎవరు ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుంది, ఆ బంధం దూరమైతే సంతోషంగా ఉండకూడదని నేను ఎప్పుడూ అనుకోలేదు. నువ్వు ఆనందంగానే ఉండాలి. కానీ నీ విలువైన కానీ తెలుసుకోగలగాలి. అంటే బంధం విలువ కావచ్చు, డబ్బు విలువ కావచ్చు, ఇలా దేని గురించి అయినా సరే అశ్రద్ధగా ఉండకూడదు. మనకు ఒకటి కావాలి అంటే ఒకటి వదులుకోవాలి. అలాగే ఒకటి వదులుకోగలగాలి అంటే తప్పకుండా మనకు ఏదో ఒకటి భగవంతుడు ఇస్తున్నాడు అని చెప్పి నమ్మాలి, అంతే. ఏదైనా కానీ నీ కోసం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు వదులుకున్నావు అంటే దాని గురించి నువ్వు మరలా ఇక ఆశలు అనేది వదులుకోవాలి. ఎందుకంటే నీ చేతులారా నువ్వు చేసుకున్నటువంటి కొన్ని పనులు అవే నీకు బాధని మిగిలిస్తున్నాయి. అంటే చివరి వరకు కూడా నీ ప్రమేయం లేకుండా నీకు ఏది జరగలేదు కదా. కాబట్టి నీకంతా కూడా తెలిసేలా భగవంతుడు చేసే ఈ జ్ఞానాన్ని నీకు ఇచ్చాడు. అంతేకాకుండా నీకు అన్ని విధాలుగా కూడా మంచి చెడుల గురించి చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఇది మంచి, ఇది చెడు అని నీ ఆత్మకు ప్రబోధిస్తూనే ఉంటాడు. అప్పుడే నువ్వు తెలుసుకోగలగాలి. ఇవన్నీ నువ్వు తెలుసుకోలేనటువంటి పక్షంలో భగవంతుడు మాత్రం ఏం చేయగలడు చెప్పు? కాబట్టి కొన్ని విషయాల్లో నీ యొక్క ప్రమేయం కూడా ఉంటుంది. ఈ రోజున నీ పిలుపుని నేను విన్నాను. నీ పిలుపు నేను విన్నప్పుడు నేను తప్పకుండా నీ దగ్గరకు రాకుండా ఉంటానా? కాబట్టి నువ్వు అడిగినట్లే నీ బంధాన్ని నీ జీవితంలోకి చాలా సంతోషంగా ఆహ్వానించే విధంగా చేతులారా నువ్వు ఏదైతే నీ జీవితాన్ని పోగొట్టుకుంటున్నావు అని చెప్పి బాధపడుతున్నావో అదే బాధను మరలా నీ జీవితంలో ఎప్పుడూ కూడా పొందకుండా ఉండాలంటే ఈసారి నీ దగ్గరకు వచ్చినటువంటి బంధంతో జాగ్రత్తగా ఉండు. వారితో అన్ని విషయాలను సఖ్యతగా చెప్పుకో. నీ హృదయంలో ఎలాంటి గాయం ఉండకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రేమను ఎప్పుడూ కూడా అశ్రద్ధ చూపకూడదు అని చెప్పి చెప్తున్నాను. ఈ నా మాటలు నీకు అర్థమయ్యాయి కదా. కాబట్టి నేను చూపించినటువంటి ఈ ప్రేమను భగవంతుడు నాకు ఏం చెప్తున్నాడు, దేని గురించి చెప్తున్నాడు అని నీకు అనిపించవచ్చు. నీ పక్షంగా నేను నిలబడి ఉన్నానమ్మా. ఒక్కసారి ఒక్క క్షణం ఆగు, నిన్ను నువ్వు చూసుకో. నీ ప్రేమనైతే నువ్వు స్వీకరించాలా వద్దా అని చెప్పి నీ లోపల నువ్వే ప్రశ్నించుకో. నీ ప్రేమను తిరిగి మరలా నువ్వు పొందొచ్చు. తిరిగి నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ బంధం నీ హృదయంలో ఎలాంటి గాయం ఉండకూడదు. అలా ఉండకూడదని చెప్పే ఇవన్నీ కూడా నీకు చెప్తున్నాను. నీ ప్రేమను నువ్వు స్వీకరించగలగాలి. నీ మనసు ఇప్పుడు నిర్మలంగా ఉంది కదా. ఒక్కసారి ఆలోచించుకో. దేన్నైతే నువ్వు వదులుకున్నావో అదే తిరిగి మరలా నీ జీవితంలోకి ఈ సంక్రాంతి రాకి రాబోతుంది. నీ జీవితమే ఒక పెద్ద పండగలా మారబోతుంది. ఆహ్వానించు, సంతోషంగా ఆహ్వానించు. నీ ప్రయాణం ఇప్పటి నుండి మరలా మొదలుపెట్టు. ఎందుకంటే ఏది కోల్పోతావో దాని విలువ నీకైతే తెలియదు కదా. మీరిద్దరూ కోల్పోయారు, ఏడ్చారు, విరిగిపోయారు. కానీ ఇప్పుడు పునర్జన్మ. ఇది పునర్జన్మ క్షణమమ్మా. దీన్ని నీ జీవితంలో ఇంకా అపూర్ణంగా రాబోతుంది. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండు. దాని రాక నీ ప్రతి ప్రశ్నకు సమాధానంగా మారబోతుంది. తిరిగి రావటం అనేది తప్పకుండా గొప్ప విషయమే. ఇది కేవలం పరీక్షల్లో ఒక భాగమే. నువ్వు పరీక్షల్లో విజయవంతమయ్యావు. నీ కళ్ళల్లో ఒక సత్యం ఉంది. అది మాట్లాడినా మాట్లాడకపోయినా నీ విలువ ఎవరికీ కూడా బాధనైతే కనిపించకూడదమ్మా. ఇది సృష్టి మొత్తం కూడా నీ పక్షాన ఉన్నట్లు నీకు అనిపిస్తుంది కదూ. రాబోతున్నటువంటి నీ బంధం గురించి నువ్వు ఎన్నో ఆలోచిస్తూ ఉన్నావు కదా. నీ ప్రేమ నిజమైనదైతే తప్పకుండా అది తిరిగి వస్తుంది. కాబట్టి ఆ సమయం ఎంతో దూరంలో లేదు. నీ నిజమైనటువంటి ప్రేమకు మంచి మార్గం రాబోతుంది. నీలో ఉన్నటువంటి పవిత్రతే దానికి కారణం. చూడు, నది సముద్రం వైపు తిరిగి వస్తున్నట్లు ఎలాంటి భయం లేకుండా, సంకోచం లేకుండా నీవు సముద్రం ఇప్పుడు నీ దగ్గరకు వస్తుంది అని చెప్పి అనుకో. అది అడుగుల శబ్దం. ఇప్పుడు నీ భాగ్య ద్వారం ఉంది కదా, అది అలసిపోయింది, బాధపడింది, కానీ లోపల శాంతి ఉంది. నీ పేరుతో అది ఎన్నో రకాలుగా బాధలు పడుతూ ఉంది. కాబట్టి ఇప్పుడే వెళ్ళు, ఆ బంధాన్ని, ఆ ప్రేమను నీ జీవితంలోకి ఆహ్వానించు. నేను నీకు చెబుతున్నాను కాబట్టి నువ్వు తప్పకుండా అది ఎవరైనా కానీ అటువంటి వాళ్ళను ఏదైనా కానీ మాట మాటకు వచ్చేసి దూరం పెట్టుకొని, లేదంటే మనకు ఒక సరైనటువంటి మార్గం చూపే వ్యక్తి మన జీవితంలోకి రావాలి అని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా ఎవరికైనా కావచ్చు. కాబట్టి వాళ్ళొక బెస్ట్ సపోర్ట్గా ఉన్నటువంటి వ్యక్తి దూరమైతే తిరిగి మరలా వాళ్ళ మన జీవితంలోకి రావాలని కోరుకుంటూ, ఒకవేళ మనం ఏదైనా వాళ్ళకి చెప్పలేక బాధపడుతూ ఉన్నట్లయితే అలాంటివి కాకుండా అది కూడా మన జీవితంలో ఒక భాగమని తెలుసుకొని వారి దగ్గరకు వెళ్ళి క్షమాపణలు వేడుకుంటే తిరిగి మరలా మన జీవితం ఆనందమయంగా ఉంటుందమ్మా. కాబట్టి నీ బాబా చెప్పే మాటలన్నీ కూడా గుర్తుంచుకొని చాలా జాగ్రత్తగా, చాలా సమర్థతతో ఆ బంధాన్ని నువ్వు తిరిగి నీ జీవితంలోకి ఆహ్వానించు. నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. నీ బాబా మీద ధైర్యంతో ఉండు, నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.